ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ రానున్న సంవత్సర కాలంలో 12,000 కోట్ల డాలర్ల పెట్టుబడులను ఆకర్షించగలదని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విశ్వాసం వ్యక్తం చేశారు. రైతుల సంక్షేమానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తోందని మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. విశాఖపట్నంలో కొత్తగా 20,216 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చిన 4 సంస్థలకు రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ఎస్ఐపిబి ఆమోదం తెలిపింది. భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య మాంచెస్టర్లో జరుగుతున్న నాలుగవ టెస్ట్ మ్యాచ్లో భోజన విరామ సమయానికి భారత్ వికెట్ నష్టపోకుండా 78 పరుగులు చేసింది. రాష్ట్రంలో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు రేపు అనేక చోట్ల కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. అంతర్జాతీయ పెట్టుబడులకు ఆంధ్రప్రదేశ్ ముఖద్వారంగా మారుతోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రానున్న సంవత్సర కాలంలో 12,000 కోట్ల డాలర్ల పెట్టుబడులను ఆంధ్రప్రదేశ్ ఆకర్షించగలదని విశ్వాసం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో పెట్టుబడుల అవకాశాలపై ఏర్పాటు చేసిన ఇన్వెస్టోపియా గ్లోబల్ ఏపీ సదస్సును విజయవాడలో ఈరోజు ఆయన ప్రారంభించారు. ఈ సదస్సుకి యూఏఈ ఆర్థిక మంత్రి Abdullah bin Touq, Investopia CEO John Paros, రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి ప్రసంగిస్తూ ఇటీవల జరిగిన దావోస్ పర్యటనలో యూఏఈ ఆర్థిక మంత్రిని రాష్ట్రానికి రావాలని ఆహ్వానించానని చెప్పారు. విశ్వసనీయమైన భాగస్వామ్య దేశంగా భారతీయులకు యూఏఈ విస్తృతమైన అవకాశాలు కల్పిస్తోందని, అలాగే భారతీయులు కూడా ఆ దేశానికి సేవలు అందిస్తున్నారని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో విస్తృతమైన పెట్టుబడి అవకాశాలు ఉన్నాయన్నారు. పెట్టుబడులు పెట్టాలని భావించిన మరుక్షణం నుంచి అనుమతులు వచ్చే వరకు రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందని, అనుమతుల అంశాన్ని ముఖ్యమంత్రి కార్యాలయం నేరుగా పర్యవేక్షిస్తుందని ఆయన ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. సమీప భవిష్యత్తంతా గ్రీన్ ఎనర్జీ రంగానిదేనని, దేశీయ లక్ష్యమైన 5 గిగావాట్ల గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తిలో 160 మెగావాట్ల మేర ఆంధ్రప్రదేశ్ ఉత్పత్తి చేయబోతోందని చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ,
Now our country is going to produce nearly 500 gigabit green energy by 2030. That is the target they are working. In that, we wanted to contribute 160 gigabits green energy in the near future. We are having excellent advantage. One is solar, Wind, pumped energy and also ports. It is a deadly combination for green hydrogen and also ammonia for exports.
విశాఖపట్నంలో కొత్తగా పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చిన నాలుగు సంస్థలకు రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ఎస్ఐపిబి ఆమోదం తెలిపింది. ప్రతిష్టాత్మక సంస్థలైన సిఫీ, సత్వా, బీవీఎం, ఏఎన్ఐఆర్ సంస్థలు 20,216 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు రాగా ముఖ్యమంత్రి అధ్యక్షతన సచివాలయంలో ఈ రోజు జరిగిన 9వ ఎస్ఐపిబి సమావేశంలో వాటికి ఆమోదం లభించింది. 20 లక్షల ఉద్యోగాల కల్పన సబ్ కమిటీకి చైర్మన్గా ఉన్న మంత్రి నారా లోకేష్ ఈ సమావేశంలో ఆయా పెట్టుబడుల గురించి ముఖ్యమంత్రికి వివరించారు. ఈ పెట్టుబడుల ద్వారా 50,600 మందికి ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభిస్తాయని, ఇటువంటి ప్రతిష్టాత్మక సంస్థల రాకతో విశాఖ ఖ్యాతి మరింతగా పెరుగుతుందని ఈ సందర్భంగా వెల్లడించారు. రైతుల సంక్షేమానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తోందని రాష్ట్ర ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. తూర్పుగోదావరి జిల్లా కాతేరు గ్రామ పరిధిలోని చాగల్నాడు ఎత్తిపోతల పథకం మొదటి దశ సాగునీటి విడుదల కార్యక్రమంలో మంత్రి ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చాగల్నాడు ఎత్తిపోతల పథకం ద్వారా రాజానగరం, అనపర్తి నియోజకవర్గాల్లోని 6,250 ఎకరాలకు సాగునీటిని అందిస్తున్నామని తెలిపారు. చాగల్నాడు మొదటి దశ నుండి లీడింగ్ ఛానల్ ద్వారా కోలమూరులో రెండవ దశకు, అక్కడి నుంచి మరో లీడింగ్ ఛానల్ ద్వారా పాలచర్లలోని మూడవ దశకు, అక్కడి నుంచి కాలువల ద్వారా పొలాలకు సాగునీరు చేరుతుందని తెలిపారు. చాగల్నాడు ఎత్తిపోతల పథకం మొదటి దశలో ప్రస్తుతానికి ఒక పంపు మాత్రమే పనిచేస్తోందని, మిగిలిన వాటికి మరమ్మతులు పూర్తి చేసి త్వరితగతిన అందుబాటులోకి తీసుకొస్తామని మంత్రి గొట్టిపాటి రవికుమార్ వెల్లడిస్తూ,
దాదాపు ఈ లిఫ్ట్ ద్వారా 4,500 ఎకరాల పైన నీళ్లు వస్తా ఉంటాయని చెప్తున్నారు. 6,400 ఎకరాల పైన నీళ్లు వస్తున్నాయి. మోటార్ వాళ్ళ ఒక మోటార్ ఆన్ చేసాం, ఇంకో మోటార్ రిపేర్ ఏదో ఉందని చెప్తున్నారు. అది తొందరలోనే పూర్తి స్థాయిలో రిపేర్ చేపించి పూర్తిగా ఈ ప్రాంతం ఈ లిఫ్ట్ మీద ఆధారపడే రైతులందరూ కూడా నీళ్ళు ఇవ్వాలనేది ఈ ప్రాంతం ప్రజలు అడుగుతా ఉన్నారు. తప్పకుండా చేస్తాం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. విజయవాడ రైల్వే డివిజన్ పరిధిలో ప్రస్తుతం జరుగుతున్న నాన్ ఇంటర్లాకింగ్ పనుల కారణంగా రైళ్ల రాకపోకల్లో అనేక మార్పులు చేశామని దక్షిణ మధ్య రైల్వే ఈరోజు ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ రోజు నుంచి మొదలుకొని ఆగస్టు 24వ తేదీ వరకు మొత్తం 53 రైళ్లు పూర్తిగాను, మరికొన్ని పాక్షికంగా రద్దు చేయబడ్డాయని ఆ ప్రకటనలో పేర్కొంది. అదనంగా 50 రైళ్లను ఇతర మార్గాలకు మళ్లించగా మరికొన్ని రైళ్ల సమయాల్లో మార్పులు చేశామని వెల్లడించింది. ప్రయాణికులు ఈ మార్పులను గమనించి తమ తమ ప్రయాణాల్లో ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని రైల్వే శాఖ సూచించింది. చట్టసభల మహిళా సాధికారత కమిటీల జాతీయ సదస్సు తిరుపతి వేదికగా సెప్టెంబర్ 14, 15వ తేదీల్లో జరగనుందని శాసనసభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు తెలిపారు.
ఈ సదస్సు సన్నాహక ఏర్పాట్లపై తిరుపతి కలెక్టర్ కార్యాలయంలో ఈ రోజు ఆయన సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ పార్లమెంటు నుంచి వచ్చిన విజ్ఞప్తి మేరకు రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఈ సదస్సును నిర్వహిస్తున్నామని చెప్పారు. లోక్సభ సభాపతి ఓం బిర్లా ఈ సదస్సుకు హాజరు కానున్నారని వెల్లడించారు. చట్టసభలకు సంబంధించి మహిళా సాధికారత కమిటీపై అవగాహన కల్పించడానికి ఈ సదస్సు ఉపకరిస్తుందని అయ్యన్నపాత్రుడు వివరిస్తూ,
దేశం మొత్తం మీద 31 అసెంబ్లీలు ఉన్నాయి. దాంట్లో మన పార్లమెంటు స్పీకర్ గారు ఒక నూతన వరవడి తీసుకొచ్చారు. ప్రతి అసెంబ్లీలో కూడా వివిధ రకాల కమిటీలు ఉంటాయి. దాంట్లో ఈ ఉమెన్ కమిటీస్ కూడా ఉంటాయి ఎమ్మెల్యేస్ తోటి. ఆ కమిటీస్ ద్వారా ఆ సమస్యల గురించి చర్చిస్తూ ఉంటారు. ప్రతి రాష్ట్రానికి ఒక అసెంబ్లీ ఉంటుంది. ఆ అసెంబ్లీలో అనేక చర్చలు జరుగుతూ ఉంటాయి. అన్ని సమస్యలని స్పీకర్ గారు, డిప్యూటీ స్పీకర్ గారే పరిష్కారం చేయడానికి టైం సరిపోదు మీకు. అంచేత ప్రతి సబ్జెక్ట్ మీద ఒక కమిటీ ఉంటుంది. పిటిషన్స్ కమిటీ అని, అడ్వైజరీ కమిటీ అని, ఇటువంటి రకరకాల కమిటీలు ఉంటాయి.
కార్మికుల సామాజిక ఆరోగ్య భద్రత దృష్ట్యా తీసుకువచ్చిన నూతన స్ప్రీ ఆరోగ్య బీమా పథకాన్ని కర్మాగారాలు, సంస్థల యాజమాన్యాలు, కార్మికులు సద్వినియోగం చేసుకోవాలని ఈఎస్ఐసి ప్రాంతీయ సంచాలకులు ఎం రామారావు కోరారు. విజయవాడలోని ఈఎస్ఐసి కార్యాలయంలో యజమానులు, ఉద్యోగుల రిజిస్ట్రేషన్ ప్రమోషన్ పథకం స్ప్రీ ప్రచార సామగ్రిని ఆయన అధికారులతో కలిసి ఈరోజు ఆవిష్కరించారు. అనంతరం జరిగిన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ స్ప్రీ పథకాన్ని ఉపయోగించుకునేందుకు కర్మాగారాలు, సంస్థలు స్వచ్ఛందంగా నమోదు చేసుకునేందుకు ముందుకు రావాలని సూచించారు. ఈ పథకం ద్వారా యజమాని ప్రకటించిన తేదీ నుంచే రిజిస్ట్రేషన్ చెల్లుబాటయ్యేదిగా పరిగణించడం జరుగుతుందని ఆయన వివరిస్తూ,
ఈ స్కీమ్లో ప్రధాన అంశం ఏంటంటే ఎక్కడ కూడా కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా మీద బర్డెన్ ఉండదు. మొత్తం అంతా ఎంప్లాయీస్ కంట్రిబ్యూషన్ మీదే డిపెండ్ అయ్యి ఉంటుంది. మన స్టేట్ సంబంధించిన వరకు అయితే 1955లో ఈ స్కీమ్ స్టార్ట్ చేయడం జరిగింది అన్డివైడెడ్ ఆంధ్రప్రదేశ్లో. ప్రస్తుతానికి మనకున్న 26 డిస్ట్రిక్ట్లో 679 మండలాల్లో మొత్తం విస్తరించి ఉంది స్కీమ్. మనకి ప్రస్తుతానికి 14 లక్షల ఐపీస్ రిజిస్టర్ అయి ఉన్నారు. ఒక 69,000 ఎంప్లాయర్స్ రిజిస్టర్ అయి ఉన్నారు. ఇందులో అన్ని రకాల ఎంప్లాయీస్ కవర్ అవుతారండి. కాంట్రాక్ట్ అని, టెంపరీ అని, పర్మనెంట్ అని ఏం డిఫరెన్షియేషన్ ఉండదు. అందరు ఎంప్లాయీస్ కవర్ అవుతారు.
ఇంగ్లాండ్లో మాంచెస్టర్ వేదికగా భారత్, ఇంగ్లాండ్ జట్ల మధ్య నాలుగవ టెస్ట్ మ్యాచ్ ఈరోజు ప్రారంభమైంది. తొలుత బ్యాటింగ్ చేస్తున్న భారత్ భోజన విరామ సమయానికి వికెట్ నష్టపోకుండా 78 పరుగులు చేసింది. కాగా 5 మ్యాచ్ల టెస్టు సిరీస్లో ఇంగ్లాండ్ ఇప్పటికే 2-1 ఆధిక్యంలో ఉంది. ఉత్తర బంగాళాఖాతంలో రానున్న 24 గంటల్లో ఉష్ణమండల తుపాను ఏర్పడేందుకు అవకాశం ఉందని, దీని ప్రభావంతో ఈ నెల 25వ తేదీన అదే ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడుతుందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. వీటి ఫలితంగా రాష్ట్రంలో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు అనేక చోట్ల, భారీ నుండి అతి భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశముందని వెల్లడించింది. బలమైన ఈదురుగాలులు గంటకు 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో వీయవచ్చని వాతావరణ కేంద్రం హెచ్చరించింది. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఆంధ్రప్రదేశ్ రానున్న సంవత్సర కాలంలో 12,000 కోట్ల డాలర్ల పెట్టుబడులను ఆకర్షించగలదని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విశ్వాసం వ్యక్తం చేశారు. రైతుల సంక్షేమానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తోందని మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. విశాఖపట్నంలో కొత్తగా 20,216 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చిన నాలుగు సంస్థలకు రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ఎస్ఐపిబి ఆమోదం తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. 8:30 జాతీయ వార్తలు వింటారు.